మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా, తగిన తరుణమిదేరా, మంచి సమయమిదేరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా, తగిన తరుణమిదేరా, మంచి సమయమిదేరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. నాది నాది అనుకున్నది ఏది నీది కాదురా, ఎంచి చూడు జగతిలోన ఏది మనది కాదురా. హరే రామ హరే రామ హరే రామ అనరా, హరే రామ అంటే హరించును పాపములు, హరే రామ అంటే హరించును పాతకములు. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. అన్నదములు ఆలు బిడ్డలు ఎవరు తోరురారురా, వదలలేక వచ్చిన రౌద్రభూమి వరకెరా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామ అంటే హరించును పాతకములు. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. రామ భజన చేసి నీవు ఆత్మసిద్ధి పొందరా, ఆత్మసిద్ధి కన్న మిన్న అన్యమేమి లేదురా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామ హరే రామ అంటే హరించును పాతకములు. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. మనిషి జన్మనికిచ్చిన దైవం విలువ తెలుసుకొని సంకీర్తన చేసి జన్మ సార్థకము చేయరా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామ అంటే హరించును పాపములు. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా.
పుట్టిన నాడు నీతో ఏమి తీసుకురాలేదురా, పోయేనాడు ఏమి నీతో తీసుకుపోలేవురా. హరే రామ హరే రామ హరే రామయనరా, హరే రామ అంటే హరించును పాపములు. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. తగిన తరుణమిదేరా, మంచి సమయమిదేరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.